నా పేరు భట్టు ఈశ్వరు, మా తనగంపాడు గ్రామం, ఖమ్మం రూరల్ మండలం. నేను 855 వెరైటీ వేసా. ఇది సెప్టెంబర్లో దాదాపుగా ఒక దమ్ము ఏరు వచ్చి కొట్టకపోయిన తర్వాత సెప్టెంబర్ 25వ తారీఖున వేసినాం. ఇప్పుడు ఈ వెరైటీ ఇది ఫిబ్రవరి నెల చాలా బ్రహ్మాండంగా ఉంది. నల్లి లేదు, గుబ్బ లేదు. 30 నుంచి ఎకరాకి 30 నుంచి 35 క్వింటాలు దిగుబడి వస్తుంది. ప్రశాంతంగా అందరు రైతులు మొత్తం కూడా అందరు కూడా వేసుకోవచ్చు. ఇది చాలా దగ్గర దగ్గర కనుపు, కాయ చాలా సైజు ఉంది, చాలా బారుంది కాయ కూడా చాలా. ఇది అందరు రైతులు ప్రశాంతంగా వేసుకోవచ్చు. 30 నుంచి 35 క్వింటాలు దిగుబడి ఉంది. ఇప్పుడు ఇది ఫిబ్రవరి నెల, ఫిబ్రవరి నెలలో కూడా ఇంత నల్లి కానీ గుబ్బ కానీ ఏది కూడా లేదు. అందరు వేసుకోవచ్చు.
దిగుబడి ఎంత వస్తుంది?
30 నుంచి 35 వస్తుంది.
30 నుంచి 35 వస్తుంది.
30 నుంచి 35 వస్తుంది.
గణపలు దగ్గర గణపలు కాపు.
చాలా దగ్గర కనుపు. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ రేంజ్లో ఉంటుందని, ఎప్పుడు కూడా ఆలోచించలే.
తోట ఏరు వచ్చినా కానీ మీకు ఇంత కాసిందండి.
ఏరు వచ్చి పోయినాక అసలు ఏసీ ఏంటంటే ఈ రేంజ్లో ఉంటుంది అన్న ఆలోచన కూడా లేదు. చాలా బ్రహ్మాండమైన విత్తనం, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. 855 రైతులందరూ పెట్టుకోవచ్చు, ప్రశాంతంగా వేసుకోవచ్చు.
రైతులందరూ పెట్టుకోదగ్గ విత్తనం.